హాయ్ అండి, హలో. ఈరోజు నేను వెయిట్ లాస్ ఇంకా కీళ్ళవాతాన్ని తగ్గించేటువంటి డ్రింక్ కోసం పౌడర్ తయారు చేసుకుంటున్నాను. దానికోసం వంద గ్రాముల మెంతులు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని వేయించుకోవాలి. ఈ డ్రింక్ వల్ల కీళ్ళవాతం తగ్గుతుంది, అంతేకాదు వెయిట్ కూడా లాస్ అవుతారు. అంతేకాదండి, షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ మందులు చక్కగా పనిచేయడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. మెంతులని మంచి ఫ్లేవర్ వచ్చే వరకు చక్కగా వేయించుకోవాలి. మెంతుల్లో కొంచెం చేదుదనం ఉంటుంది కదా, అది పోవడానికి కొద్దిగా ముందుగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇరవై ఐదు గ్రాముల మిరియాలు తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని కూడా వేయించుకోవాలి. దీంట్లోనే వేసుకుని మిరియాలు కూడా త్వరగానే వేగిపోతాయి. మెంతులు ముందుగా ఎందుకు వేసుకున్నానంటే వీటిలో చేదు ఉంటుంది కాబట్టి చేదుదనం పోవడానికి ఇంకా మంచి ఫ్లేవర్ రావడానికి ముందుగా వేసి వేయించుకున్నాను. అవి సగం వరకు వేగిన తర్వాత మిరియాలు వేసుకున్నాను. ఇప్పుడు వంద గ్రాముల మెంతులకి ఇరవై ఐదు గ్రాముల మిరియాలు వేసుకున్నాను కదా, యాభై గ్రాముల జీలకర్ర వేసుకోవాల్సి ఉంటుంది. జీలకర్ర చివరిలో వేసుకోవాలి, ఎందుకంటే ఇది సన్నగా ఉంటుంది కదా, త్వరగా మాడిపోతుంది. అందుకని అవి రెండు వేగిన తర్వాత ఈ జీలకర్ర వేసుకుంటున్నాను. ఇది కొంచెం వేగితే సరిపోతుంది, ఎక్కువ వేగక్కర్లేదు. సన్నగా ఉంటుంది కాబట్టి అవి వేగిన వే వేడికే ఇది కూడా వేగిపోతుంది. ఇంకా మూకుట్లో కూడా వేసుకున్నాం కాబట్టి చక్కగా వేగుతుంది. వీటన్నిటిని కలిపి చక్కగా వేయించుకోవాలి దోరగా. ఇలా వేయించుకొని చేసుకోవడం వల్ల డ్రింక్లో టేస్ట్ రావడమే కాదు, పచ్చిదనం పోయి ఎక్కువ రోజులు పౌడర్ నిల్వ ఉంటుంది. ఈ విధంగా వేయించి చేసుకున్నటువంటి పౌడర్ రెండు మూడు నెలల వరకు కూడా నిల్వ ఉంటుంది. కానీ నెలకొకసారి చేసుకోవడం వల్ల ఇంకా ఫ్రెష్గా ఉంటుంది, ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక మూడు నెలల వరకు ఈ డ్రింక్ను తాగినట్లయితే కీళ్ళలో గుజ్జు కూడా వస్తుంది, కీళ్ళ నొప్పులు తగ్గిపోతాయి, వెయిట్ లాస్ అవుతారు. షుగర్ మందులు వాడే వాళ్ళకి ఈ పౌడర్ సపోర్ట్గా ఉంటుంది. మెంతులు ఇంకా జీలకర్ర, మిరియాలు ఇవి మూడు డైజెషన్కి ఇంకా షుగర్ మీద కూడా చక్కగా పనిచేస్తాయి. డైజెషన్ పవర్ కూడా పెరుగుతుంది మిరియాల వల్ల, జీలకర్ర వల్ల, మెంతుల వల్ల. చేదు అనేది షుగర్ పేషెంట్లు తినడం అవసరం కాబట్టి ఈ చేదు అనేది ఈ విధంగా తీసుకోవడం వల్ల వాళ్ళకు కూడా సపోర్ట్గా ఉంటుంది షుగర్ మందులకి, షుగర్ మందులు వాడేటప్పుడు. అందుకని ఇది ఎవరైనా తాగొచ్చు. బీపీ ఉన్న వాళ్ళు కూడా తాగితే బీపీ కూడా తగ్గిపోతుందంట. అందుకోసమని నేను ఈ విధంగా తయారు చేసి పెట్టుకుంటున్నాను. నేను తాగుతూ ఉన్నాను ఒక నెల రోజుల బట్టి నాకు కొంచెం ఫలితం అనిపిస్తుంది. అందుకోసమని మీకు కూడా చేసి చూపించాలని చేస్తున్నాను. ఇంకా అన్నీ వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారే వరకు ఆగి ఆ తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పౌడర్ చేసి పెట్టుకోవడమే. ఇంకా మిక్సీ జార్లోకి తీసుకుంటాను, మెత్తగా పౌడర్ చేసి మీకు చూపిస్తాను. చల్లారిపోయింది, జార్లోకి తీసుకుంటున్నాను. ఇంకా మిక్సీ పట్టుకోవడమే.
ఈ పౌడర్ని ఏ విధంగా తాగాలని చూపించడానికి స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని వాటర్ పోసుకున్నాను. ఒక గ్లాస్ లేదా హాఫ్ గ్లాస్ వరకు, మన ఇష్టం, ముప్పావు గ్లాస్ వరకు. చేదును మనం భరించలేమనుకుంటే ఎక్కువ వాటర్ తీసుకోవచ్చు, లేదంటే హాఫ్ గ్లాస్ వరకు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు నీళ్లు వేడి పెట్టుకుంటున్నాను. నీళ్లు వేడెక్కిన తర్వాత ఏం చేయాలో చూద్దాం. నీళ్లు మరుగుతున్నాయి కదా, స్టవ్ ఆఫ్ చేసుకుని గ్లాస్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నటువంటి పౌడర్ని గాలి చొరబడని సీసాలో పెట్టుకుని నిల్వ చేసుకుంటే రెండు మూడు నెలల వరకు ఉంటుంది. అలా ఎందుకు అనుకున్నప్పుడు నెలకు ఒకసారి కూడా చేసుకోవచ్చు. మూడు నెలల వరకు వాడుకోవచ్చు అన్నాను కదా, ఒకేసారి కూడా చేసుకోవచ్చు, లేదంటే ఏ నెలది ఆ నెల కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా ఉండాలి. ఇప్పుడు వేడి చేసుకున్నటువంటి నీటిలో అర స్పూను మోతాదులో చూసారు కదా, ఈ విధంగా ఇంత మోతాదులో వేసుకోవాలి. వేసుకుని చక్కగా కలుపుకుని ఉదయం సాయంత్రము నొప్పులు ఎక్కువగా ఉన్నప్పుడు ఉదయం పూట ఇంకా రాత్రి నిద్రించే టైంలో తాగుతూ ఉండాలి. లేదు నార్మల్గానే ఉన్నాయి అనుకున్నప్పుడు కేవలం రాత్రిపూట తాగితే సరిపోతుంది. నిద్రపోవడానికి ముందు తాగి పడుకోవాలి. అప్పుడు చక్కగా మనం నిద్రపోతున్నప్పుడు ఇది చక్కగా పనిచేసి మన హెల్త్ అనేది బాగుపడుతుంది. చూశారు కదా డ్రింక్ చూడడానికి ఎలా ఉందో. మెంతులు వేసాం కదా, లైట్ ఎల్లో కలర్ ఉంటుంది. తాగడానికి కూడా ఏమీ ఇబ్బంది ఉండదు, పెద్దగా చేదనిపించదు. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.